శ్రీమాత్రే నమః. వందేళ్ల తర్వాత కుంభరాశి వారికి ఇంతటి అదృష్టం, కానీ గురువు ఒక్కరు గతి వలన ఘోరం జరుగుతుంది. వందేళ్ల తర్వాత ఇంతటి అదృష్టం కుంభరాశి వారికి కనిపిస్తుంది. కానీ గురుగ్రహ వక్రగతి కారణంగా వీరికి ఘోరం జరుగుతుంది అని చెప్పుకోవాలి. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఎటువంటి అదృష్టాలను చవిచూడబోతున్నారు, అలాగే గురు వక్రగతి కారణంగా వీరికి ఏ అంశాల్లో ప్రతికూలత సమస్యలు అనేవి పొంచి ఉన్నాయి, అలాగే ఈ ప్రతికూలతల నుండి బయటపడడానికి చేయవలసినటువంటి పరిహారాలు ఏంటి అని పూర్తి వివరాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక విషయంలోకి వెళ్తే పూర్వాషాఢ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని అయితే కుంభరాశికి చెందినటువంటి ఈ కుంభరాశిలో జన్మించిన వారు ఈ రాశి వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయటి వారికి కనిపిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదర్శి కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ప్రతిఫలాన్ని ఇతరుల నుంచి ఆశించకుండా సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఎక్కువగా అదృష్ట ఫలితాలు ఉన్నప్పటికీ గురుగ్రహ వక్రగతి అనేది ఈ సమయంలో సంభవించబోతుంది. అంటే గురుగ్రహం తన ముందు రాశిలోకి కాకుండా వెనుక రాశిలోకి వెళ్ళటం జరుగుతుంది. ఈ విధంగా గురుగ్రహ వ్యక్తులు గతి కారణంగా గురుగ్రహం ఏదైతే శుభ ఫలితాలను ఇవ్వాల్సి ఉంటుందో అది అశుభ ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా ఈ యొక్క గురుగ్రహ వక్రగతి కారణంగా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో ఒక సమస్య, ఒక ఘోరం అనేది జరగబోతుంది. ముఖ్యంగా ఈ సమయంలో వివాహం జరిగిన వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవలు కారణంగా విడిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగని మీరు ఆందోళన చెందకుండా ఈ సమస్యను పరిష్కరించుకోవడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే ఇంతకు ముందు మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు మాత్రమే ఉండేవి. అవి ఈ సమయంలో చిలికి చిలికి గాలివానగా మారినట్లు మీ యొక్క బంధం బలహీనపడే ప్రమాదం ఉంది. జరిగిన గొడవ కారణంగా మీ సంతానం కూడా ప్రతికూల ప్రభావాన్ని చూస్తారు. వారి చదువుపై ఏకాగ్రతను కేంద్రీకరించలేకపోతారు. అలాగే వారి రంగంలో విజయాన్ని సాధించలేకపోతారు. ఈ విధంగా మీకు కుటుంబం అంతా కూడా చిన్న భిన్నమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశి జాతకులు భాగస్వామితో గొడవల కారణంగా మీకు ఈ సమయంలో విడిపోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి. కఠినంగా వ్యవహరించకండి. సున్నితంగా ఈ సమస్యను ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఈ యొక్క ఘోరం మీరు జరగకుండా ఆపగలుగుతారు. ఎందుకంటే ఇటువంటి ఘోరం జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి సమస్య మీ జీవితంలో జరగబోతుంది. అలాగే ఆ భగవంతుని ప్రార్థించటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం, అలాగే సోమవారం రోజు ఆలయానికి వెళ్ళి ఆ సూర్య భగవానునికి దీపారాధన చేసి మీ జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి సమస్యలు రాకుండా మిమ్మల్ని కాపాడమని ఆ భగవంతుని వేడుకోండి. అప్పుడు మీరు ఈ ప్రతికూలత నుండి బయటపడగలుగుతారు. అలాగే పూజా మందిరంలో కావచ్చు, లేకపోతే దేవాలయంలో కావచ్చు, ఒక రావి ఆకులు శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత దానిపైన పెట్టి ఆ శివ భగవానుడికి దీపాన్ని వెలిగించండి. ఆ సూర్య భగవానుడికి ప్రదక్షిణలు చేయండి. అప్పుడే మీరు ఈ ప్రతికూలతల నుండి బయటపడగలుగుతారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే మీరు ఆర్థికంగా పురోగతి సాధించడంతో పాటు మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. మీ జీవితంలో సుఖ సంతోషాలు వెలువరిస్తాయి.